Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పోలీసుల పీకకు చుట్టుకున్న వైసీపీ నేత Varra case. Y C P social media activist Varra Ravindra Reddy arrest case పోలీసుల మెడకు చుట్టుకోనుంది. వర్రాను అక్రమంగా అరెస్టు చేసి పోలీసులు తప్పుడు కేసు పెట్టారంటూ వైసీపీ నేతలు విమర్శిస్తూ వచ్చారు. అలాగే వర్రా సతీమణి కళ్యాణి తన భర్తను గత ఏడాది నవంబర్ ఎనిమిదిన పుల్లూరు టోల్ ప్లాజా వద్ద అక్రమంగా అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టి ఆ తర్వాత రెండు రోజులకు అరెస్టు చూపారని కళ్యాణి న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లారు. అలాగే ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై జస్టిస్ రఘునందన్ రావు ధర్మాసనం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా పుల్లూరు టోల్ ప్లాజా వద్ద సీసీ ఫుటేజీని భద్రపరచాలని, అందులో అక్రమ అరెస్టుకు సంబంధించిన కీలక సాక్ష్యాలున్నాయని వర్రా కళ్యాణి తరఫు న్యాయవాది న్యాయస్థానం దృష్టికి తీసుకువెళ్లిన సంగతి తెలిసిందే. ఈ ఫుటేజీని తెప్పించుకున్న న్యాయస్థానం పోలీసులు వర్రా సతీమణి తరఫు న్యాయవాదుల సమక్షంలో పరిశీలించారు. గత ఏడాది నవంబర్ ఎనిమిదిన వర్రాను అరెస్టు చేసినట్టు స్పష్టంగా వీడియో దృశ్యాలను న్యాయమూర్తులు చూసి ఆశ్చర్యంతో పాటు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమకే అబద్ధాలు చెబుతారా అని పోలీసులపై జస్టిస్ రఘునందన్ రావు ధర్మాసనం మండిపడింది. వర్రా అరెస్టుకు సంబంధించి తప్పుడు అఫిడవిట్ సమర్పిస్తారా అని న్యాయస్థానం తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. మరిన్ని వివరాలు సమర్పించాలని, అప్పుడు అన్నీ తేలుస్తామని న్యాయస్థానం తేల్చి చెప్పింది. సీసీ ఫుటేజీ దృశ్యాలు పిటిషనర్ వాదనకు బలం కలిగిస్తుండటంతో పోలీసుల మెడకు కేసు చుట్టుకోనుందనే చర్చకు తెరలేచింది. విచారణ పూర్తయ్యే నాటికి పోలీసులపై ఎలాంటి చర్యలకు కోర్టు ఆదేశిస్తుందో అనే ఆందోళన నెలకొంది. మరోవైపు వైసీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నాయి.